నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు ఎలా తయారైనాయి అంటే గుబుత్సాకరంగా తయారైనాయి అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అధికారంలో వీళ్ళు ఉన్నారు. సరే, ఎవరు తప్పు చేసినా తప్పే. ఆడపిల్లల మీద మార్ఫింగ్ చేసి వీడియోలు పెట్టడం కానీ లేకపోతే ఫోటోలు పెట్టడం కానీ తప్పే. కానీ ఆల్రెడీ వారం పది రోజుల నుంచి కూటమి ప్రభుత్వం ఒక యజ్ఞంగా తీసుకొని అరెస్టులు చేస్తుంది. అయినా కూడా ఇప్పటికీ కొంతమంది మార్ఫింగ్ వీడియో ఫొటోస్ పెడుతూనే ఉన్నారు పెడుతూనే ఉన్నారు. కట్టడి చేయిందా? లేదు. నేను అనేది ఏంటంటే పార్టీలకు అతీతంగా చేయగలరా? నాకు తెలిసి జరగడంలా. ఓన్లీ వైసీపీ మీదే టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్టు? టీడీపీలో చేయడం లేదా? జనసేన వాళ్ళు పెట్టడం లేదా? నిన్నగాక మొన్న ఒక ఒక పోస్ట్ చూసా. ఆ పోస్ట్లో ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గుండు కొట్టించి పంగనామాలు పెట్టున్నారు. అదొకటి. ఇంకోటి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి తల మీదంతా పిచ్చోడికి వేసినట్టు జుట్టు వేసేసి ఈడు ఒక తొగ్గులకు కనిపెట్టినాడు. ఇప్పుడే కదా ఆల్రెడీ యాక్షన్ తీసుకుంటున్నా కూడా ఇలా జరుగుతున్నాయంటే ఎక్కడ లోపం ఉంది? సరిచేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.